కరోనా మహమ్మారి ఇప్పటివరకు ప్రపంచాన్ని వణికిస్తున్నటువంటి అత్యంత బలమైనటువంటి వైరస్. దాదాపు దీంతో కోటి ఇరవై లక్షల మందికి పైగా దీని దీని బారిన పడ్డారు. దాదాపు ఐదు లక్షల మంది వరకు కూడా దీనివల్ల చనిపోవడం జరిగింది ప్ర ప్రపంచవ్యాప్తంగా. అయితే దీని మీద ఇప్పటి వరకు శాస్త్ర సాంకేతిక నిపుణులు అందించినటువంటి సమాచారం కావచ్చు, అసలు ఈ వ్యాధి ఎలా, ఈ వైరస్ ఎలా వ్యాప్తి చెందుతుంది, ఎవరి నుంచి ఎవరికి వస్తుంది, దీనికి ఉన్న లక్షణాలు ఏంటి, వీటన్నిటి మీద కూడా ఇప్పటి వరకు ఒక రకమైనటువంటి ఎనాలిసిస్ని అందరికీ అందించడం జరిగింది. దీనివల్ల ఫలానా ఏరియాలో కానీ, ఫలానా వ్యక్తుల నుంచి కానీ, ఫలానా ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కానీ ఇది వస్తుంది, దీనివల్ల ఈ ఇమ్యూనిటీ లెవెల్స్ ఇలా ఉంటాయి అన్నటువంటి విషయాలు మనకు చెప్పారు. కానీ దీనికి సంబంధించి ఇటీవల ప్రపంచ ఆరోగ్య సంస్థ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి సంబ సంబంధించినటువంటి కొంతమంది శాస్త్రవేత్తలు చేసిన కృషి కానీ, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రయోగాలు చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాదాపు రెండు వందల ముప్పై తొమ్మిది మంది పరిశోధకులు ముప్పై రెండు దేశాలకు చెందినవారు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి దీని మీద లేఖ రాశారు. అందులో చెప్పింది ఏంటంటే, కరోనా వైరస్ అనేది గాలి ద్వారా కూడా వ్యాప్తి చెందుతుంది అన్నటువంటి ఒక షాకింగ్ న్యూస్ని మనకి రివీల్ చేశారు. దీనికి సంబంధించిన ఆధారాలు వాళ్ళ దగ్గర ఉన్నాయని, ఈ సిఫార్సులను తీసుకోవాలి, ప్రపంచానికి తెలియజేయాలి అని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి ముప్పై రెండు దేశాల పరిశోధకులు కూడా పత్రాలు సమీపించడం జరిగింది. ఎలా అంటే, గాలిలో సూక్ష్మ కణాల ద్వారా ఈ వైరస్ అనేది వ్యాప్తి చెందుతుంది. తుమ్ములు, మాట్లాడేటప్పుడు వచ్చే తుంపరల నుంచి వ్యాప్తి చెందుతుందని ఇప్పటికే చెప్పారు. కానీ గాలిలో ఉన్నటువంటి సూక్ష్మ కణాలు అంటే మనుషులు ఎక్కడున్నా ఏం చేసినా ఈ వైరస్ ఉన్నటువంటి ప్రాంతం నుంచి గాలి వాలి ఎటుందో ఆ ప్రా ఆ ప్రాంతాలకు కూడా సూక్ష్మ కణాల నుంచి ఈ వైరస్ వ్యాప్తి చెందుతుంది అన్నటువంటి ఒక నిజాన్ని ప్రస్తుతం పరిశోధకులు తెలియజేశారు. దీనికి సంబంధించి వివిధ పరిశోధనలు గత మూడు నెలలుగా చేస్తున్నామని, అందులో ఇప్పటికీ సక్సెస్ అయ్యామని, ఎలా వ్యాప్తి చెందుతుందని వాళ్ళు చెప్పడం జరిగింది. సో ప్రజలందరూ కూడా ఇంకా అప్రమత్తంగా ఉండాలని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇప్పటికే అన్ని దేశాల వారికి కూడా దీనికి సంబంధించి సూచనలు పంపించడం జరిగింది. తుమ్మినప్పుడు లేదు మనిషికి మనిషికి దూరం లేనప్పుడు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటేనో లేదు ఇతరత్ర వీటి వల్ల మాత్రమే వస్తుంది అన్నటువంటి అపోహలో ప్రజలు ఉంటే కనుక దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైతే చాలా ఉంది. కేవలం గాలి దగ్గర నుంచి, గాలిలో సూక్ష్మజీవుల సూక్ష్మ కణాల నుంచి కూడా మనకి వైరస్ వ్యాప్తి చెందుతుంది. ఇది ప్రపంచాన్ని కాస్త షాక్కి గురి చేసే అంశం అయినప్పటికీ ఎవరి జాగ్రత్తలో వాళ్ళుండి దీన్ని మనం అవాయిడ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.